హుహు. హ్మ్.
సుదీర్ఘకాల బాధితురాలు.
హుహు. హ్మ్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అమ్మాయి వేతనమే నడిచేది, ఈవిడ తనేదో అలా పక్కన కూర్చుని ఉండేది.
అవును. హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి పోయిన తర్వాత మొత్తం అసలు ఇంట్లో రాజ్యం అంతా షర్మిల ఏలింది.
హ్మ్.
అప్పుడు విజయమ్మ ఏమీ కంట్రోల్ చేసేది కాదు, ఈవిడ ఇష్టరాజ్యమే నడిచింది.
హ్మ్. హ్మ్.
అందులో ఆయన జైలుకి వెళ్ళటం, ఓ రకంగా ఓ పక్కన కూర్చుని ఉంది ఈవిడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొట్టమొదటిసారి తనకి భర్త వైపు నుంచి గౌరవం దక్కడం కానీ, కుటుంబం నుంచి గౌరవం దక్కడం కానీ, అది కాపాడుకోవాలని ఆమె అనుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అది ప్రజలు అంగీకరిస్తారా లేదా అనేది చూడాలి.
అంటే ఇప్పటివరకు ఆమె ఇంట్లో కూర్చున్నారు కాబట్టి ఆమె జోలికి రాలేదు. ఆమెను షర్మిల కూడా ఏ రోజు పేరు పెట్టి విమర్శించలేదు. jagan టార్గెట్. ఇప్పుడు ఆమె ప్రచారంలో దిగుతుందంటే ఖచ్చితంగా ఈవిడ విమర్శించవచ్చు, టార్గెట్ చేయొచ్చు కదా!
విమర్శిస్తే ఆవిడ కూడా విమర్శించవచ్చు.
హ్మ్.
అంటే షర్మిలని ఈవిడ ఏమన్నా కామెంట్ చేస్తే అప్పుడు ఆవిడ కూడా భారతీని చేయొచ్చు.
హ్మ్.
భారతీని అయితే ఆవిడ కెలికేసింది ఆల్రెడీ ఇప్పటికి.
హుహు.
గుర్తుంటే నీకు నువ్వు ఫోన్లు చేసావు, లేకపోతే నువ్వు అది భారతీని మాట్లాడమనండి, మాట్లాడేసింది కదా.
హ్మ్. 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 హ్మ్.
తనకేం కంట్రోల్ ఉండదు, షర్మిల ఎవరినైనా సరే దబాయించేస్తుంది.
అవునవును. ఆ! అవును. హ్మ్. హ్మ్.
అట్లాగా ఈమెను కూడా దబాయించేసింది.
హ్మ్.
ఈవిడ దానికి స్పందిస్తుందా లేదనేది చూడాలి.
హ్మ్. ఒక రకంగా ఆహ్, షర్మిల గారు ఈ తెలుసు. షర్మిల మనకన్నా ఒక రకంగా భారతి గారికి ఎక్కువ తెలుసు. jagan గారికి కూడా. ఇలాంటి టైంలో భారతి గారిని ప్రచారంలో దింపడం అనేది కరెక్టేనా? ఎన్నికలు కాబట్టి తప్పదా?
ఆవిడ మాట్లాడే తీరును బట్టి ఉంటుంది.
హ్మ్.
షర్మిల కంటే కూడా భారతి దగ్గర కంట్రోల్ ఎక్కువ ఉంది.
హ్మ్.
భారతి రెచ్చిపోయి ఉంటే ఎప్పుడో ఇంట్లో రచ్చరచ్చ నడిచి ఉండేది కదా.
అవును. హ్మ్.
ఆవిడ తన పని తను చేసుకుంటూ ఉంది తప్పించి భర్త గౌరవాన్ని కాపాడే పని చేసింది కానీ ఏ రోజు భర్త పరువు తీలా ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవాటికి కూడా ఆవిడకి ఆ స్కోప్ ఉంది.
అంటే ఆవిడ.